Team India star spinner Ravichandran Ashwin Virat Kohli, Rohit Sharma వంటి దిగ్గజ బ్యాటర్లను కాదని భారత స్టార్ పేసర్ జస్ప్రీత్ బుమ్రాను అత్యంత విలువైన భారత క్రికెటర్గా పేర్కొన్నాడు. ఈ క్రమంలో 30 ఏళ్ల జస్ప్రీత్ బుమ్రాపై అశ్విన్ ప్రశంసల జల్లులు కురిపించాడు. ఆయనను ఎంతో విలువైన వ్యక్తిగా అభివర్ణించాడు. బ్యాట్స్మెన్ల రికార్డులతో సెలబ్రేట్ చేసుకునే దేశంలో బుమ్రాను చాంపియన్గా పేర్కొంటూ సెలబ్రేట్ చేసుకోవడం సంతోషంగా ఉందని, బుమ్రాను చాంపియన్గా పరిగణించాలని అశ్విన్ చెప్పుకొచ్చాడు. 2016లో భారత్ తరఫున అరంగేట్రం చేసిన బుమ్రా అంతర్జాతీయ క్రికెట్ ఫార్మాట్లో అత్యంత ప్రభావవంతమైన బౌలర్గా మారాడు. 195 మ్యాచ్ల్లో 397 వికెట్లు తీశాడు. తన యూట్యూబ్ ఛానల్లో జర్నలిస్ట్ విమల్ కుమార్తో అశ్విన్ మాట్లాడుతూ భారతదేశం ఎప్పుడూ బ్యాట్స్మెన్ ఆధిపత్యం చెలాయించిన దేశం. కానీ నేను బుమ్రా వేడుకలను ఆనందిస్తున్నాను. బుమ్రా ఒక తరం బౌలర్. చెన్నై వాసులుగా మేం బౌలర్లను చాలా ఆరాధిస్తాం. కొన్ని రోజుల క్రితం బుమ్రా ఓ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా చెన్నై వచ్చాడు. బుమ్రాను చాంపియన్గా పరిగణించాలి. బుమ్రా ఇప్పుడు అత్యంత విలువైన భారత క్రికెటర్ అని అశ్విన్ చెప్పుకొచ్చాడు.